హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే ఇంకా రైతు బంధు పడలేదనేది చాలామంది అయితే చెప్తున్నారు. అసలు మీకు రైతు బంధు ఎందుకు పడలేదు, ఇంకా ఎందుకు లేట్ అవుతుంది, అసలు రైతు బంధు పడుతుందా లేదా అనేది అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇప్పటికే చాలామంది రైతులైతే ఇప్పటికే యాసంగి సీజన్ లేట్ అయిపోతుందని చెప్పేసి అయితే ఆందోళన చెందడం అయితే జరుగుతుంది. అసలు వాళ్ళకి రైతు బంధు వస్తుందా రాదా అనేది కూడా మనం అయితే ఈ టాపిక్లో చూద్దాం. మనకైతే డిసెంబర్ పన్నెండో తారీఖు అయితే రైతు బంధు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే ప్రభుత్వం జమ చేస్తున్నట్లయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. కానీ ఇప్పటికీ పది రోజులు అవుతున్నా కానీ ఇంకా రైతు బంధు డబ్బులు అయితే నైంటీ పర్సెంట్ అంటే తొంభై శాతం మంది రైతులకైతే ఇంకా డబ్బులు పడలేదనేది చెప్పడం అయితే జరుగుతుంది. వాళ్ళకి ఇంకా ఎలాంటి మెసేజ్లు కానీ వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది మెసేజ్లు అయితే రా తప్పు డబ్బులు పడటం అయితే పడింది. సో వాళ్ళకైతే మీరైతే ఇంకా రెండు మూడు రోజులు అయితే చూడండి. మనకైతే ఈ వారంలో రైతు బంధు డబ్బులు అయితే ప్రభుత్వం వేయాలనేది చూస్తుంది. బట్ ప్రభుత్వం దగ్గర ప్రస్తుతానికి నిధులు సరిపోకపోవడం వల్ల కొంతమంది రైతులకైతే వేసింది. బట్ ఇంకా కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే వేయాల్సి ఉంది. బట్ వీళ్ళకి కూడా మనకైతే ఇంకొక నాలుగైదు రోజుల్లో ప్రతి ఒక్కరికి అందరికీ డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అయితే చేస్తారు. ఎందుకంటే ఇది ప్రభుత్వానికి సంబంధించిన విషయం కాబట్టి నిధులు కూడా ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర తక్కువ ఉండడం వల్ల రైతు బంధు డబ్బులు అనేది కొంచెం కొంచెంగా వేయడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం ఫస్ట్ టైం అయితే ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే ఎకరం లోపు ఉన్న వాళ్ళకి కొంతమందికి అయితే డబ్బులు పడ్డాయి. రెండు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా కొంతమందికి అయితే డబ్బులు పడడం అయితే జరిగింది. బట్ పూర్తి స్థాయిలో అయితే ప్రతి అందరికీ అయితే పడలేదు. సో మనకైతే ఇంకొక రెండు మూడు రోజులలో ప్రతి ఒక్కరికి వందకు వంద శాతం ఇంతకుముందు అయితే ఎవరికి పడ్డాయో వాళ్ళకి ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయి. మీరైతే ఎటువంటి ఆందోళన చేయకండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.